ముందుగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తలపడుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నా జైలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఆదివాసీల యొక్క హక్కులను ఆదివాసీల పరిరక్షణ కమిటీగా ఏర్పడి వారి కోసం, వారి హక్కుల కోసం పోరాటానికి ముందుకు వచ్చినటువంటి వారికి మేము సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం ఈరోజు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా మరి ఆదివాసీలకు అన్ని ప్రభుత్వాలు మరి ప్రభుత్వ రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి సెక్షన్ ఐదు ఆరు మరి ఆ ఆదివాసీ చట్టం కింద మరి వాళ్ళు కేటాయించి ఆదివాసీలకు వాళ్ళకు సంరక్షణ కల్పించి ఆ వనరులు ఏదైతే ఉన్నాయో ఆ వనరులందరూ మరి ఎస్టీ జాబితాలో ఉన్న వాళ్ళందరూ అనుభవించవచ్చు, ఆదివాసీలకే చెందుతుంది, ఆదివాసీలు ఏ వనరులైనా తీసుకొని లబ్ధి పొందొచ్చు, వాళ్ళు జీవనోపాధి చేసుకోవచ్చు అన్నటువంటి ప్రభుత్వ నిబంధనలు అన్నీ పక్కన పెట్టి మరి గవర్నమెంట్ ఎందుకు చేస్తుంది ఎందుకు చేస్తుంది అర్థం కాని పరిస్థితి. మరి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఈ జీవోలన్నింటినీ మరి గవర్నమెంట్ ఖచ్చితంగా ఖచ్చితంగా పాటించాల్సినటువంటి ఈ సందర్భంలో మరి ఆదివాసీల పేరు మీద ఈ సంపదనంతా మరి ప్రైవేట్ వ్యక్తులకు, ప్రైవేట్ యాజమాన్యానికి ఇచ్చి ప్రైవేట్ యాజమాన్యానికి ఇచ్చి ప్రైవేట్ యాజమాన్యానికి ఎక్కడ లేకుండా పోతుందో ఆదివాసీలకు ఎందుకని చెప్పేసి ప్రైవేటు వ్యక్తులతో కొమ్ము కాస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు, ఈ ప్రైవేట్ వ్యక్తులు కొంతమంది ఆదివాసీల మీద ప్రెషర్ తోటి ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళు చేయడం అనేది మేము చాలా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ఆదివాసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కేటాయించినటువంటి మీ ప్రభుత్వ నిబంధనలు ఏదైతే ఉన్నాయో ప్రభుత్వ నిబంధనలు పాటించాలా, ప్రభుత్వ నిబంధనల ప్రకారం జరగాల. వారికి కేటాయించినటువంటి వారికి భూమి భూమి కానీ అక్కడ ఉన్నటువంటి వనరులు కానీ మైన్స్ కానీ ఇతరత్ర ఏదైతే ఉన్నాయో అది కేవలం ఆదివాసులు అనుభవించే విధంగానే చట్టం ఉంది కాబట్టి ఆ చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ మరి ఈ చర్చలకి ఏదైతే జరుగు జరుగుతుందో చర్చల్లో మాట్లాడి మరి ఇతర దేశాలతో ఇతర ప్రాంతాలతో మీరు చర్చలు చేసుకుంటారు. మన ఇండియాలో పుట్టి ఇండియాలో పెరిగి ఆదివాసీలు అన్నటువంటి ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళతో కలిసి మాట్లాడి వాళ్ళు చేయొచ్చు, వాళ్ళ బాగోగులు గవర్నమెంట్కు పట్టదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ వెంటనే వాళ్ళని పిలిపించుకొని చర్చలు చేసి వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో, వారి హక్కుల కోసం ఏదైతే అడుగుతున్నారో, వారి పరిరక్షణకు ఏదైతే అడుగుతున్నారో వెంటనే వాళ్ళను వాళ్ళు పిలిపించుకొని వాళ్ళకు న్యాయం చేసే విధంగా చూడాలని చెప్పి మేము సెంట్రల్ గవర్నమెంట్కు ప్రతిపాదన చేస్తున్నాం. ఒకవేళ ఈ పద్ధతిలో మనం వ్యతిరేకించినట్లయితే ఆదివాసీలు తీసుకున్నటువంటి ఈ ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీకి మేము పెద్ద ఎత్తున మా సంఘం సపోర్ట్ చేసి వాళ్ళు మూవ్మెంట్ కానీ.
ఈరోజు అనంతపురం టౌన్లో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఇన్ని ప్రజా సంఘాలు కలవడానికి కారణం ఏమంటే, ఎన్నో శతాబ్దాలుగా అడవుల్లోనే నివసిస్తూ, అడవుల్ని సంరక్షిస్తూ మానవాళికి ఎంతో ఉపయోగకరమైనటువంటి జీవనం సాగిస్తున్న ఆదివాసీల మీద గత పద్నాలుగు సంవత్సరాలుగా అడవిలోని ఖనిజ సంపదను, వృక్ష వృక్ష సంపదను కొంతమంది వ్యాపారవేత్తలకు, దేశ సంపదను కేవలం కొంతమంది వ్యక్తులకు దోచిపెట్టే దాంట్లో క్రమంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆదివాసీల మీద జరుగుతున్న దాడులు, అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను దోపిడీ అయితే చేస్తున్నారో వాటిని తక్షణమే నిలిపివేయాలి. అలాగే ఆదివాసీల మీద దాడులను ఆపాలి. ఆదివాసీల పేరుతో, మావోయిస్టుల పేరుతో అక్కడ ఆదివాసీల మీద జరుగుతున్న దాడులను తక్షణమే ఆపివేయాలి. కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా పైశాచికంగా ముందుకు పోతే దేశవ్యాప్తంగా ప్రజా సంఘాలు కానీ ప్రజలు కానీ తిరుగుబాటు చేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దేశ మనుగడకు, ఆదివాసీల మనుగడకు వ్యతిరేకంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని తక్షణమే నిలిపివేయాలి. మావోయిస్టులు ఏదైతే శాంతి చర్చలకు ఆహ్వానించారో వాటిని స్వాగతించి శాంతి చర్చలు జరిపి ఆ అడవుల్లో జరుగుతున్న హింసను ఆపి అక్కడ శాంతియుత వాతావరణం కల్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని అనంతపురం ఆదివాసీ హక్కుల సంఘీభావ వేదిక జిల్లా కమిటీ తరఫున మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మీడియా మిత్రులకి, ప్రజా సంఘాల మిత్రులందరికీ ఉద్యమ అభినందనలు. ఈరోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆదివాసీ హక్కుల సంఘీభావ పోరాట వేదిక నుంచి ఈరోజు కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. ఏంటంటే ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం రోజు మేము ఒక శాంతి ర్యాలీని నిర్వహించి నిర్వహించాలని మీ ప్రజా సంఘాలుగా, పార్టీలుగా నిర్ణయించాము. ఎందుకు ఈ శాంతి ర్యాలీ అంటే ఈరోజు ఆదివాసుల మీ ఆదివాసుల మీద ఆపరేషన్ కగార్ పేరుతో ఒక తీవ్రమైన నిర్బంధాన్ని ప్రయోగిస్తూ, అణిచివేతను ప్రయోగిస్తూ ఆదివాసీ హత్యలకు, హత్యాకాండకు ఈరోజు తెరలేపేది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఈ ఆది పక్క దేశంలో పాకిస్తాన్తో జరిగిన యుద్ధం జరిగినప్పుడు వాళ్ళతో కూర్చొని శాంతి వాతావరణం నెలకొల్పినప్పుడు ఈ దేశ పౌరులైనటువంటి ఆదివాసులతో, మావోయిస్టులతో ఎందుకు మీరు శాంతి చర్చలు నిర్వహకూడదు నిర్వహించకూడదని ప్రశ్నిస్తున్నాం. అందుకని వాళ్ళు కూడా ఈ దేశ పౌరులైన గుర్తించాలని కేంద్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తూ వాళ్ళతో శాంతి చర్చలు నిర్వహించి ఒక శాంతి వాతావరణం తీసుకొని రావడానికి కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని కాల్పుల విరమణ ప్రకటించి ఒక శాంతి చర్చలు జరగడానికి ఒక అనుకూలమైన వాతావరణం తీసుకురావాలని ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక మేము ఇక్కడ అనంతపురంలో డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆ కృష్ణకళా మందిర్ నుంచి ఇదే రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ విగ్రహం దాకా ఒక శాంతి ర్యాలీని నిర్వహించాలని తలపెట్టాం. అందులో భాగంగానే ఈరోజు కరపత్రం రిలీజ్ చేస్తున్నాం. ప్రజలు, ప్రజాస్వామికవాదులు, హక్కుల మేధావులు, విద్యార్థి యువతులు అందరూ ఈ శాంతి ర్యాలీకి తమ మద్దతును ప్రకటించి కేంద్ర ప్రభుత్వం పైన శాంతి చర్చలు నిర్వహించడానికి ఒక ఒత్తిడి తీసుకురావాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. వర్ధిల్లాలి ఆదివాసీ పోరాటాలు, వర్ధిల్లాలి ఆదివాసీ పోరాటాలు.